Hi viewers, welcome to my channel. Good morning to everyone. ఈరోజు మనం పడమర వైపు కనుక షాప్స్ ఉంటే ఎలా ఎలాంటి మన వాస్తులో ఇవి తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలని ఇవాళ చెప్తాను. ఆల్రెడీ నేను తూర్పు చెప్పాను, తూర్పు వైపు షాప్స్కి చెప్పాను, ఉత్తరం వైపు షాపులు కూడా చెప్పాను. అంతకుముందు కామన్గా అన్నిటికీ కలిపి ఒక పెద్ద వీడియో చేశాను. మళ్ళీ ఇప్పుడు ఇండివిజువల్గా ఒక్కొక్కటి చెప్తున్నాను. తూర్పు అయిపోయింది, ఉత్తరం అయిపోయింది, ఇవాళ మన పడమర వైపు చూసుకుందాం. నెక్స్ట్ వీక్కి దక్షిణం కూడా చెప్పేస్తాను. పడమర వైపు కనుక షాపు ఎంట్రన్స్ ఉంటే, అంటే అటువైపు రోడ్డు ఉండి ఎంట్రన్స్ ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మామూలుగా అయితే ఏంటంటే పడమర వైపు మనం తీసుకుంటే అన్నీ నేను ప్రతిసారి చెప్తుంటాను, మూలలు మీకు తెలుసు కదా, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయవ్యం. ఇందులో ఈశాన్యానికి ఆ నైరుతికి చాలా ఇంపార్టెన్స్ ఉంది మన వాస్తులో. ఈ రెండింటికి కొంత వెసులుబాట్లు ఉన్నాయి, కొన్ని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో మాత్రం సర్వ్ చేసుకోవటం అనేది లేదు కాబట్టి అవి రెండు జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు వెస్ట్ వైపు కనుక షాపులు ఉంటే ఎప్పుడు కూడా వెస్ట్ వాయవ్యం అంటే పడమర వాయవ్యంలో ఎంట్రన్స్ పెట్టుకోవాలి. స్టెప్స్ అనేవి మొత్తం అటంతా ఇస్తారు. జనరల్గా మడిగీలు అంటే మొత్తం ఆ వరండా అంతా కూడా మడిగీలు ఇస్తారు. ఇచ్చినా కూడా మీరు ఎంట్రన్స్ మాత్రం ఇక్కడ పెట్టుకొని ఇదంతా కూడా షట్టర్తో క్లోజ్ చేసుకోండి. లోపల వైపు గ్లాసెస్తో క్లోజ్ చేయాలి. ఇక్కడ ఎవ్వరు కస్టమర్స్ అనేవాళ్ళు ఈ పడమర వాయవ్యం తప్ప ఇక్కడ ఎక్కడి నుంచి మీకు వాళ్ళు సరుకులు తీసుకోకూడదు. ఏ ప్రోడక్ట్ అని ఇక్కడి నుంచి తీసుకోకుండా అవాయిడ్ చేసుకోండి. మెయిన్గా పడమరకి నైరుతికి అదే దక్షిణానికి మనం అది ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. కానీ పడమర వాయవ్యంలో ఎంట్రన్స్ పెట్టుకోండి. పెట్టుకొని పడమర నుంచి తూర్పు వరకు కూడా ఖాళీగా పెట్టుకోండి. ఖాళీ అంటే కస్టమర్స్ నిలబడేట్టుగా చూసుకునేట్టుగా. ఇక్కడ ఎక్కడా కూడా మీరు షో కేసులు కానీ ఏవి పెట్టకండి. ఈ ఈ పొడుగు మీరు ఖాళీ పెట్టండి. ఓకే, ఈ వాల్కి మాత్రం ఇక్కడ పెట్టుకోవచ్చు. నార్త్ సైడ్ ఈశాన్యం కాకుండా నార్త్ నుంచి ఈ వాయవ్యం వరకు మీరు షోకేసులు పెట్టుకోవచ్చు. ఓకే, మిగతా మాత్రం ఖాళీ వదులుకోండి. తర్వాత ఎంటర్ అయిన తర్వాత వీళ్ళు మీరేం చేయాలంటే క్యాష్ బాక్స్ ఇదంతా కూడా మీరు సామాన్లతో నింపుకోవచ్చు. మోర్ దాన్ ఒక ఈశాన్య మూల మాత్రం వదులుకొని మిగతాదంతా కూడా మీరు ఎలాంటి సామాన్లైనా మీ ఇవన్నీ ప్రోడక్ట్స్ అన్నీ పెట్టుకోవచ్చు దీంట్లో. ఓకే, ఇప్పుడు మనం కూర్చోవటం, క్యాషియర్ ఎటు కూర్చోవాలి, దేవుణ్ణి ఎటు పెట్టుకోవాలి అనేది మనకు మెయిన్గా కావాలి. ఈ ఇటు నుంచి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈ ఎంట్రన్స్కి పక్కన తూర్పు ఫేసింగ్లో గార్డెన్ పెట్టుకోండి. నేను ఎప్పుడు చెప్తాను కదా, వాకిలికి ఎదురుగా ఎప్పుడు కూడా మనకి దేవుళ్ళు ఉండకూడదు, ఎక్సెప్ట్ శివపార్వతులు. ఇంకా ఏవి కూడా మనకు వాకిలికి ఎదురుగా దేవుళ్ళు ఉండకూడదు. మనకి మెయిన్గా లక్ష్మీదేవి అసలు ఉండకూడదు. ఓకే, ఆవిడ చంచల స్వభావం నేను చాలా చోట్ల చెప్పాను, ఆవిడ వెళ్ళిపోతుంది ఉన్నది కూడా. సో ఇటు పక్కన పెట్టుకోండి. ఈ గా ఈ గోడకి మీరు మీరు చేసుకునే పూజలు, మీ ఎవరైతే ఏ గాడు ఉంటారో ఆ గార్డెన్ మీరు పెట్టుకోండి. తర్వాత ఎప్పుడు కూడా నేను కూర్చునేటప్పుడు క్యాష్ కౌంటర్కి చెప్పాను, టువర్డ్స్ దక్షిణం వైపుకే వాళ్ళు ఉండాలి కాబట్టి ఇటువైపుకు ఉండకూడదు, ఉత్తర తూర్పు వైపు ఉండదు. ఎప్పుడు కూడా మనం ఉత్తర ముఖంగా ఉండకూడదు, దక్షిణ ముఖంగా ఉండకూడదు, అసలు క్యాషియర్ కూర్చోకూడదు. తూర్పు పడమరలలో కూర్చోవాలి. ఆ కూర్చునేది కూడా తూర్పు నుంచి ఇటు దక్షిణం వాళ్ళకి, ఉత్తరం నుంచి కూడా పడమర నుంచి కూడా ఈ దక్షిణం వైపుకి వచ్చేట్టుగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను ఎప్పుడు మీకు చెప్పాను కూడా, క్యాష్ కౌంటర్ ఎప్పుడూ కూడా నైరుతి వైపు దక్షిణం గోడకి రావాలి. క్యాష్ బాక్స్ మీరు కూర్చునేది ఇటు పక్క కూర్చొని క్యాష్ బాక్స్ని మాత్రం నైరుతి మూలకు వచ్చేట్టుగా పెట్టుకోండి. ఇటు కూర్చునే వాళ్ళు కూడా మీరు చూసేది పడమర వైపు చూస్తున్నా కూడా క్యాష్ కౌంటర్ మాత్రం ఇటు వచ్చేట్టుగా పెట్టుకోవాలి. ఈ నైరుతి కార్నర్కి వచ్చేట్టుగా క్యాష్ కౌంటర్ పెట్టుకోవాలి. సో ఇక్కడైనా కూర్చోవచ్చు, ఇటైనా కూర్చోవచ్చు, ఓన్లీ తూర్పు పడమర. ఇటు కూర్చుంటే ఏమవుతుందంటే మీకు మీకు వచ్చిన డబ్బులు కూడా నిలబడతాయి. ఇటు పక్క ఉంటే, ఇటు పక్క కూర్చుంటే కొంత చేంజ్ రావచ్చు. సో అందుకని పడమర వాళ్ళు ఎప్పుడు కూడా ఈ ఇటు సైడ్కే మీ క్యాష్ కౌంటర్ పెట్టుకోవాలి. ఇంకొక వెరీ ఇంపార్టెంట్ ఫర్ పడమర అండ్ దక్షిణానికే ఒక పాయింట్ చెప్పాలి. అదేంటంటే ఈ మడిగిలు పెట్టినప్పుడు మనం ఏం చేయాలంటే కొద్దిగా ఒక హాఫ్ ఫీట్ అయినా ఇంకా తక్కువైనా పర్వాలా మనకి ఇంచెస్ లోపలికి కిందకు అడుగు పెట్టినట్టుగా చూసుకోండి. ఈ గర్భం లెవెల్ అనేది మెట్లతో ఉన్న అరుగు కన్నా కొంచెం లోపలికి దిగాలి, లోపలికి అడుగు పెట్టినట్టుగా ఉండాలి కానీ ఈక్వల్గా ఉండకూడదు. ఇది మెయిన్గా మీరు పడమరకి దక్షిణానికి, అది ఇల్లు అయినా సరే షాప్ అయినా సరే అది మీరు గమనించుకోవాలి. దాంతో పాటు ఈక్వల్గా ఉండకూడదు. మెట్లు ఒక్క ఇంచైనా మెట్లు ఎక్కువ హైట్లో ఉండాలి, మీరు కిందకి దిగినట్టుగా ఉండాలి. ఇది మెయిన్గా ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇది మనకి పడమర వైపు షాపులు ఉంటాయి. మరి తర్వాత ఇంకొకటి మనం చెప్పుకున్నాం కూడా, షట్టర్లు క్లోజ్ చేయటం. షట్టర్స్ క్లోజ్ చేయటం అనేది పడమర వైపు ఫేసింగ్ ఉంటే కనుక షట్టర్స్ ఓపెనింగ్ క్లోజింగ్ అనేది మనం చెప్పుకోవాలి. ప్రతిసారి చెప్తున్నాం కదా, ఇప్పుడు కూడా అంతే. మీకు సింగిల్ షట్టర్ ఉంటే నో ప్రాబ్లం, మొత్తం ఒకేసారి ఓపెన్ చేస్తారు కాబట్టి మీకు ఇటు వాయవ్యమా నైరుతి అనేది ఏం రాదు ఒక సింగిల్ షట్టర్ అయితే. కానీ డబల్ షట్టర్స్ లేకపోతే పెద్ద మాల్స్ లాంటివి అలాంటివి ఉంటే ఏంటంటే ముందు వాయవ్యం వైపు షట్టర్ని ఓపెన్ చేయాలి. ఓపెనింగ్ ఎప్పుడూ కూడా ఉచ్చ స్థానంలో ఓపెన్ చేయాలి. ఇటు నుంచి ఓపెన్ చేసుకుంటూ ఒకటి రెండు మూడు షట్టర్లు ఓపెన్ చేసుకెళ్ళండి. నైట్ టైం క్లోజ్ చేసేటప్పుడు నైరుతి నుంచి అంటే నీచ స్థానం నుంచి క్లోజ్ చేసుకుంటూ లాస్ట్కి ఈశాన్యం అదే వాయవ్యం అంటే ఉచ్చ స్థానం క్లోజ్ చేయాలి. ఇది కూడా మీకు ప్రతిసారి చెప్తున్నాను, దీంట్లో కూడా ఇదే. ఇందులో మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, లోపలికి అడుగు పెట్టేటప్పుడు మెట్లు మీ షాపు ఒకే లెవెల్లో ఉండకూడదు. కొంచెమైనా ఒక్క టూ త్రీ ఇంచెస్ అయినా లోపలికి అడుగు పెట్టడం అనేది మెయిన్ పాయింట్ ఇందులో. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, thank you. అందరికి అర్థమైంది అనుకుంటాను.